ఒకవైపు అణ్వాయుధాల విషయంలో అమెరికా, ఇరాన్ మాట్లాడుకుంటున్నాయి. అది కూడా ఒమన్లో మూడో దశ చర్చలు జరుగుతున్న సమయంలో మొన్న శనివారం రోజు ఇరాన్లో షాహీద్ రజాయే అనే ఒక వాడరేవులో పెద్ద పేలుడు సంభవించింది. ఈ పేలుడికి దాదాపు అప్పటికప్పుడు పది మంది చనిపోతే ఏడు వందల మంది గాయపడ్డారు అప్పటికప్పుడు. అయితే ఈ రోజుకి వచ్చేసరికి ఆ మృతుల సంఖ్య నలభైకి పెరిగింది, క్షతగాత్రులు వెయ్యి మందికి పెరిగారు. ఈ వెయ్యి మంది క్షతగాత్రులు దాదాపు ఇందులో మరికొంతమంది చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకు బ్రతుకుతున్నాం అన్న విధంగా వాళ్ళైతే క్షతగాత్రులు అయ్యారు. ఆ రోజే శనివారం రోజు రాత్రి, అలాగే మళ్ళీ ఆదివారం దాదాపు పెద్ద పెద్ద కార్గో విమానాలతోటి, హెలికాప్టర్లతోటి వాటర్ను విడుదల చేసి అక్కడైతే మంటలు అయితే అదుపులోకి తీసుకొచ్చారు. మరి ఈ అణ్వాయుధాల విషయంలో ఇరు వర్గాలు మాట్లాడుకుంటున్నటువంటి సమయంలో ఈ పేలుడు సంభవించింది. అయితే ఇరాన్ అయితే అమెరికా మీద అనుమానం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే అణ్వాయుధాల విషయంలో గనక ఇరాన్ మాట్లాడడానికి రాకపోతే, చర్చలకి రాకపోతే అది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. మేము చేసే దాడికి మీరు తట్టుకోలేరంటూ అమెరికా ఇంతకుముందు చాలాసార్లు చెప్పింది. మరి ఈ దాడి అమెరికా చేసిందా లేకపోతే పొరపాటున జరిగిందా ఏంటనేది ఇంకా తెలియరాలేదు. ప్రస్తుతానికైతే నలభై మందికి మృతుల సంఖ్య అయితే పెరిగింది.